అమ్మా మరొకసారి స్వాగతం తల్లి.
అయ్యా
యాక్చువల్గా ఏం లేదు, వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న విన్నపం. మధ్యలో కొంచెం విరామం లాగా తీసుకున్నాం. ఎందుకనంటే నారాయణమ్మకి దాదాపు ఇరవై ఆరు మిస్డ్ కాల్స్ వచ్చినాయి నాకు చూపించింది.
అయ్యా
వాళ్ళ బిడ్డతో సహా చాలామంది ఆ ఫోన్ పక్కన పెట్టి వస్తే కనీసం తను చూసుకోనని చూసుకుంటుందని కొంచెం విరామం తీసుకుని, అదిగాక అర్జెంటు పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, ఏదో నా కోరికను మన్నించి వచ్చింది. కానీ ఇప్పుడు నిజంగా కూడా ఆ కాల్ చూస్తే నాకు అర్థమవుతుంది, చాలా ఛానల్స్ వాళ్ళు, ఏదో కంపెనీల వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అందరూ చేస్తున్నారు. నేను వెళ్తాను అని అంటుంది నారాయణమ్మ, నా గురువు గారు. కానీ ఇప్పుడు వెళ్లకుండా నేను ఉంచుకునే పరిస్థితి లేదు. యాక్చువల్గా అయితే నారాయణమ్మ గనక తను మన్నించి ఉంచితే రాత్రి ఉంచుకుని ఆమె చేత ఎన్నో కబుర్లు, ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకున్నాను. కానీ ఈ రోజుకి ఖచ్చితంగా వెళ్ళాల్సిన పరిస్థితి. కాబట్టి నేనేమన్నానంటే కొంచెం వాళ్ళ గురువు గారి దాని తత్వం ఏదైతుందో అది చెప్పుకుంటూ సామాజిక వ్యతిరేక శక్తులకు ఏవైతున్నాయో వాళ్ళని వాళ్ళకి వాళ్ళని అంటే ఆ వ్యతిరేక శక్తుల్ని ఎదుర్కొనేటట్టు ప్రజలు ఏకమయ్యేటట్టు ఏమన్నా ఒకటి ఉంటే పాడమ్మా అని చెప్పాను. పాడతా అన్నారు. ఇప్పుడు అది పాడమ్మా.
పాడతానాయన, ధన్యవాదాలు సార్. ఒగరు తంగెల్ల తులసి వనము ఊటిన విధము, ఒగరు తంగెల్ల తులసి వనము ఊటిన విధము, వాసన పువ్వు సేనమ్మ నరహడివిలో సువాసన ధ్యానమాయేనమ్మ, వాసన పూసే దాసన దాసులకు దీని గుట్టు తెలుసుకున్న గురు భక్తులకు నెల్ల, వాసన పువ్వు సేనమ్మ నరహడవిలో సువాసన ధ్యానమాయేనమ్మ, జిట్టారే గుల్ల జిల్లడి చెట్టు మొలసిన విధము, జిట్టేరే గుల్ల జిల్లెడి చెట్టు మొలసిన విధము, వాసన పువ్వు సేనమ్మ నరహడవిలో సువాసన ధ్యానమాయేనమ్మ. అంటే అయ్యా
అమ్మా
జిట్టెరేగుల చెట్టు లాంటి వాళ్ళు బ్రాహ్మణ్సు వై వైశ్యులు. జిల్లడి చెట్టు వాడు అటువంటి వాడు
ఏంటమ్మా అట్లా పోల్చావేంటి?
మరి అంతే. జిల్లడి చెట్టు ఆకు జిట్టెరేగు ముళ్ళు ఎట్లనైనా తలిగితే తూట్లు పడుతుంది, పనికిరాదు ఆకు అసలు.
తులసి వనము ఒగరు తంగెళ్ళల్లో మొలిసిన విధం. ఒగరు తంగెడు చెట్లు వాళ్ళు దేన్ని అంటుకున్న ఈ తులసి వనము, తులసి చెట్టు ఆ ఒగరు తంగెళ్ళలో మొలిస్తే తంగెడు చెట్టు లేకనే అనుకుంటారు, కానీ దాని వాసన దానికే ఉంటుంది. తులసి చెట్టు వాసన, దాని సువాసన దానికే ఉంటుంది. అందుకే పరమాత్మనికి ఎక్కుతుంది శ్రీ మహావిష్ణుకు తులసిమాల. తులసి దళంబున చాలా వాకుడట, కలియుగమేకో నారాయణుడట, పక్షి భుజముపై భక్తి వెలుగునట, పాదములను పై పారెటి గంగట. తులసి చాలా గొప్పది. ఆ ఒగరు తంగెళ్ళైనటువంటి నేను నేను అనే అహంకారమైన లెస్స పచ్చగా పూలు పూసి వాన పడ్డదంటే అవిటంత గొప్పగా వస్తాయి. అది కొంచెమే ఉంటుంది తులసి చెట్టు, కానీ అవిట్లన్నీ కట్టి పడేస్తుంది. తంగడి చెట్లను ఎంత పూలు పూయని, ఎంత పచ్చగా ఉండని, ఎంత పెద్ద వృక్షంగానే అది అది కట్టి పడేస్తుంది. ఏది? తులసి చెట్టు. ఓకే, ఒగరు తంగళ్ళ తులసి వనము పుట్టిన విధం ఈ యొక్క శూద్రుడు. అన్ని కులాలు, కులం లేదు మను లేదు, కానీ దాని యొక్క దాని వాసన, దాని ప్రభావం చూపిస్తుంది అందులో. నేను నాకంటే గొప్పవాడు లేదని చెప్తుంది తులసి చెట్టు. ఎంత మీది వనం తంగేడు వనం ఉన్నా కానీ మీ నే నా అంత గొప్ప మీరు కారని చెప్తుంది. ఆ వాసనే వేరుంటుంది. ఇక్కడ ఈ జిట్టరేగులలో ఉన్నటువంటి జిల్లెడు చెట్టు ముళ్ళు తలగకుండా మెదులుతుంది. ఎంత పెద్ద చెట్టు ఉండని ఆ ముళ్ళుని, ఈ ముళ్ళు ఎవరు? బ్రాహ్మణ్స్, వైశ్యులు, అగ్రకులాలు, ముళ్ళు జిట్టరేగు చెట్లు వాళ్ళు ముట్టుకుందామంటే భయం అవుతుంది అంటారా వాళ్ళు అన్నారుగా వీళ్ళని,
బ్రాహ్మణులు, వైశ్యులు, ముళ్ళు <laughs>
కాదా? ఏమో ఈ ముళ్ళు గుచ్చుకుంటే కానీ ముళ్ళు ఎన్ని ముళ్ళు ఉన్నా సరే కానీ ఆ జిల్లెడు చెట్టు అది ఎదిగేది ఎదుగుతుంది, దాని ప్రభావం వేరే. మరి జి జిట్టరేగు ముళ్ళు ఇరిగితే ఎట్లుంటుంది నాయన? దాని అంత సలుపు, దాని అంత నొప్పి వేరే.
అవునమ్మా, అవును.
అయితే ఆ గురుమూర్తి ఆ దున్నాయిద్దే గారు పోల్చిండు అట్లా. మరే నాయనలారా బ్రాహ్మణ్సు, మీరు బాపనోళ్ళు కోమటోళ్ళు అయ్యా మీరు, నేను అర్జెన్స్ అని నన్ను మాదిగోడు అని అంటారు, నేను చెప్పులు కుట్టాలి, మీరు కాసుకోవాలంటే నేను చెప్పులు కుట్టాలి, మీరు తానం చేయాలంటే నేను మూట కొట్టాలి. మరి ఇక నేను అవంటే ముట్టులు లేదా దాంట్లకు? నేను నడిచే భూమి వేరా, మీరు నడిచేది వేరా? నేను నడుస్తుంటే ముందర మీరు వెనక నడుస్తుర్రు. మరి ఆ మహిళ అంటలేదా
మీ అవసరాలు తీర్చే వరకేమో నేను కరెక్ట్, మీ అవసరాలు తీర్చిన తర్వాత ఏమో నేను హరిజనుడిని.
నేను కరెక్ట్, నేను అర్జు అర్జునుని. అబ్బా ఏంటి అని చెప్పి ఆయనకు ఆలోచన వచ్చి ఇక అప్పుడు అరే దున్నాయిద్దేయ కా తానం చేస్తానికి వచ్చారు పొద్దుగాలు లేచి బ్రహ్మముహూర్తం, మేము ఇక గుడిలు గుడిలో అర్చనకోవాలి, మేము అర్చకులం కదా, మాకు నువ్వు మూట దెబ్బ దెబ్బ కొట్టురా మేము స్నానం చేస్తామంటే మీ శాతనైతే మీ తానం చేయరయా, నా మూట ఎందుకు, నా ఎడ్లు ఎందుకు, నేను ఎందుకు అని. అరే జర చేయరా నాయన జర కొట్టురా అని చెప్పి భయప కొంచెం బతిలాడినట్టు చేస్తే ఈ ముండకొడుకులు వినరని దున్నాయిద్దే గారు ఎడ్లు కట్టిండు. రామన్న లక్ష్మన్న లక్కదో రెడ్లు నడుస్తున్నాయి మూట, ఆ మూట ఆ యొక్క మోకు. అందుకు ఆ మూట కొడుతుంటే ఎడ్లు వెనుకకు ముందరకు పోతుంటే ఆ మొత్తలో నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ తోలు కూడా దాన్ని తిత్తి మా ఈ మాది కూడా చేసింది.
అవును అవునమ్మా, అవును. ఆ తిత్తి అవును అవును.
మరి యొక్క బొక్కిని కూడా మనలాంటి వాళ్ళు చేసింది. ఆ రకంగా చేస్తే వాళ్ళు వచ్చి కదలకుండా తానం చేస్తే అప్పుడు అరే సిగ్గుదప్పిన కొడుకులారా, మీకు స్నానం చేసేది తెలుసా నాయనలారా, అట్లా ఆ స్నానమా మీరు చేసేది, నేను చేస్తా చూడు తానం అని చేత కాదు అని మొత్తకు పెట్టిండు మూతి.
అంటే స్నానం కూడా చేయటం చేత కదని చెప్తున్నాడా?
ఆ నీళ్ళు ఏడు చెడు చక్రాలకెళ్ళి వస్తున్నాయి. ఈ దున్నాయిద్దే నోట్లకెళ్ళి వెళ్ళి లోపలగా మలినం స్థానాలు గురుస్థానాలు కడుక్కుంటూ వస్తున్నాయి. వస్తుంటే ఇక వీళ్ళు మేం చేద్దామంటే వాళ్ళు ముడ్లకెళ్ళి వస్తున్నారా నీకు నీళ్ళు అని అడిగిరు.
మేము ఎట్లా చేయాలి?
మేము ఎట్లా చేయాలి, నువ్వు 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 మాదిగోని నీ లోపలికి వెళ్ళి వస్తే మేము చేయాలంటే, అయ్యా మీరయ్యా గారా ఓరే నాయనలారా, బ్రహ్మము నెరువు వారయ్యా గారు. బ్రాహ్మణులు బ్రాహ్మణులు దేనికి బ్రాహ్మణులు, నీళ్ళు కనీసం బాయిలకు దిగితే కొట్ట నీకు చేత కాదు, మీరెట్లా బ్రాహ్మణులయ్యా, ఇక నేను చేస్తున్నా చూడని స్నానం చేసి చూపెట్టినాక ఎట్నో అట్నో పోయిన ఇంటికి పోయినాక అయ్యా మళ్ళీ వచ్చిర్రు. ఒరే దున్నాయిద్దిగా అని అన్నారు దూరంగా నిలబడి.
దున్న ఇద్దిగా
దున్నాయిద్దిగా అంటే ఏందయ్యా బాపనోళ్ళు పని మీద పడి వచ్చారు, పని పడి వచ్చారు మాదిగంతోటి అని అన్నాడు. ఇద్దయ్య ఇద్దయ్య గారు గొప్ప ఆయన, ఆయన గురువు గారు. అయితే మేము కాశీకి పోవాలి, మరి ఐదు మందికి ఐదు చెప్పుల జోళ్ళు కుట్టు అంటే మాదిగోడు కుట్టింది చెప్పులు ఎట్ట తొడుగుతారయ్యా మీరు అంటే, అరే కాళ్ళు కాలుతాయిరా, మరి మీరు అసలైన బ్రాహ్మణులు అయితే నడుచుకుంటే వాళ్ళు చెప్పులు ఎందుకు, పాదరక్షలు అవసరమా మీకు, యాత్ర పోతురు కదా కాశీకి అంటే. ఇక ఒక ఆయన అందులో ఉండి మంచి సద్గుణవంతుడు ఉండి ఏం అదంతా పట్టించుకోకు ఇద్దయా, కుట్టనైతే కుట్టు, పాదయాత్ర కదా కాలుతోటి కాలు నడుకతోటి పోతాం నాయన, జర కుట్టు నాయన అని చెప్తే సరే అయ్యగారు కుడతా పో అని అన్నాడు. ఏనాడు కావాలంటే పలానా రోజు కావాలన్నాడు. సరే ఆ పలానా రోజు రోజు నాడు సాయంత్రం రారి రేపు పోతానంగా అని చెప్పిండు. మళ్ళీ వచ్చేసరికి ఐదు ఐదు మందికి ఆ తోలు తీసి నానబెట్టి తంగెడ చెక్క పెట్టి ఎద్దు తోలు మళ్ళీ అది కర్ర చేసిండు, మంచిగా సాఫ్ చేసిండు, గుద్దిండు, సాపుగా చేసి కుట్టిండు చెప్పులు. కుట్టిన తర్వాత ఇచ్చిండు. అరే అరే ముట్టుకోకరా దూరంగా ఉండరా అని అంటారు. అరే నేనే పెడితే కానీ మీకు చెప్పులు, నేను ముట్టుకోవద్దు, మీకు చెప్పులు కావాలి, ఇంత జ్ఞానులయ్యా మీ అంత మీరు జ్ఞానులు అనుకున్నా కానీ మూర్ఖులయ్యా అని చెప్పి కోప్పడి ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇక పోతే పోతుండ్రు అయ్యగారు, మీరు కాశీకే కదా పోయేది, కాశీలో గంగ ఉంది కదా, ఆ గంగల ఈ రూపాయి బిల్లెల్పు పైసెల్పు తోలు కోసిచ్చిండు. ఇది తోలు తీసుకుపోయి నా పేరు చెప్పి దున్నాయిద్దే గారు పంపించిండు.
ఎవ ఎవరిది తోలు కోసిచ్చిండు?
ఈ చెప్పులది, చెప్పులు కుట్టే తోలు, ఎద్దు తోలు ఈ చెప్పులు కుట్టంగా కొంచెం తోలు పరిశెల్పు కోసి ఈ నా పేరు చెప్పి ఆ గంగలేరు నాయన జరా అయ్యగారులు పుణ్యమవుతుందయ్యా మీకు అని అన్నాడు.
ఓహో, ఓకే ఓకే ఓకే. ఆ, ఆ. ఉమ్. ఉమ్.
ఓ నలుగురేమో వద్దన్నారు, ఒక ఆయన ఏమో పోనీరు తోలే గింత అంతది, ఏమో ఎవరి తానే వేసుకున్నావా ఈ ములలు కట్టుకుంటే పోతుంది, ఇక మనం ఎన్ని సామాన్లు సరుకులు మనకు తినేటువంటి తినుబండాలాలు తీసుకుపోతున్నాం, అలాగే ఇంత తోలు తీసుకుపోదాం, వేస్తే వేస్తాం లేకుంటే లేదురా పోదాం పరయ్య అని చెప్పి తీసుకొని కాశీకి పోయిండ్రు నడుచుకుంటా. పోయినాక స్నానం చేసిర్రు, అంత అయిపోయింది. అయిపోయినాక దర్శనానికి పోతుండ్రు. అరే ఒక ఆయన అన్నాడు, అరే దున్నా ఇద్దిగాడు ఇంత తోలు పంపే కదా మర్చిపోయినారే అయ్యగారులు అంటే, ఓ అవును కదా వేస్తే వేస్తుంది లేకుంటే లేదు తీ అక్కడ ఇసిరే అని అన్నాడు. ఆ ఇసిరేయంగానే ఆ గంగల పడనీయకుండా బంగారు కంకణాల చేతోటి గంగ ఎల్పు నది నిండా పట్టింది, ఆ తోలు ముక్క కింద పడకుండా.
ఎవరు?
ఈ గంగాదేవి
గంగాదేవి.
గంగాదేవి దున్నా ఇద్దే గారు పంపిండు అని అలా మనసులు అనుకోనేసిరు, బయటకు అనలే మళ్ళా.
ఉమ్. ఆ, ఆ.
ఆ మనసుతో అన్న ఆ గంగ ఎల్పున కాశీ గంగ ఎల్పున బంగారు కంకణాలతో చేతులు పట్టింది.
ఉమ్.
ఏడ కింద పడుతుందో నేను అందుకుందాం, ఆ బంగారు తండ్రి పంపిండు ఆ గురుమూర్తి అని ఆ కాశీల గంగ బంగారు కంకణాలు ఉన్నాయి మొత్తం చేతులకు.
ఉమ్. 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 ఉమ్.
ఈ కంకణాలు మెరిస్తే పదహారు కళలు మెరిసే వరకల్లా ఈ కొడుకులకు మొత్తం మోర్చ చెంది పడిపోయారు ఐదుగురు బ్రాహ్మణులు.
ఉమ్. ఉమ్.
పడిపోయిన తర్వాత ఆ గంగ ఆలగొట్టేసింది నీళ్ళు వాళ్ళ మీదకి. ఆ గంగ ఆలగొట్టేస్తే మళ్ళీ మేల్కొచ్చింది. నాయనలారా బ్రాహ్మణులు ఎంత పుణ్యం చేసిర్రు నాయన, దున్నాయిద్దే గారు తన తోలు ముక్క తెచ్చి ఎంత పుణ్యం కట్టుకుర్రు, నా జన్మ ధన్యమైంది నాయన. ఇగో నేను ఇప్పుడు కంకణం ఇస్తున్నా తీసుకుపోయి, ఈయన ఈయన పంపిన తోలు ముక్క నాకు అవసరం, గురుమూర్తి పంపింది, నేను ఈ యొక్క మాడబిల్ల చేయించుకుంటున్నా ఆయన, నేను ఆ తండ్రి పంపించింది ఆ గురుమూర్తి, నేను బంగారు కంకణం తీసుకుపోయి మాత్రం జర కష్టం అనక తీసుకుపోయి ఇదే గారికి ఇవ్వండి.
ఉమ్. ఆ. ఉమ్.
అయ్యో ఏమని చెప్పిర్రు, కాశీలా గంగాదేవి పంపిందని ఇయ్యండి నాయన అని ఆ బ్రాహ్మణులకు చెప్పింది. ఆ అమ్మ తీసుకొని, ఆ అమ్మ తల్లి ఇంత మహిమ ఉందని గురువుగారు తను తెలియక మేము ఎన్నో తూలనాడినామమ్మ కానిపోని మాటలు అన్నామని. ఇక అప్పుడు దున్నాయిదే మాత్రం మా మా ఆయన పేరు నామోచ్చారణ చేసుకుంటూ వచ్చారు. అప్పుడేమో కాశీలో లింగాంది చేసిర్రు, కాశీ ఈశ్వరుడా అని. ఇప్పుడు కాశీకెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు దున్నాయిదే గారికి జై, దున్నాయిదే గారికి జై, దున్నాయిదే గారికి తుంగతుర్తి అయినది. ఇంకా ఉన్నారు ఆయన శాఖ చాలా పెద్దది, అక్కడ ఈశ్వరమ్మ గారు పీఠం అంటారు వాళ్ళది. దున్నయిదే గారికి జై అని అంటే అనుకుంటా అనుకుంటా ఇంటికి వచ్చేసారు. వచ్చి వాళ్ళ ఇళ్ళ కోలే, ఇక ముందు ఈయన ఇంటికే వచ్చిర్రు. వచ్చేవరకల్లా ఒక తొట్లే నీళ్ళు అయ్యగారికి, చెప్పు, ఒక దిమ్మె, ఒక కొట్టడానికి ఒక గూటం, ఇక అంతా చేసుకుంటా చెప్పులు కుడుతూనే ఉండి. ఆయన చేసే పని ఆయన వెనకటికి చెప్పులు కుట్టాలి, మోకులు మూటలకు అవి ఉంటాయి కదా తిత్తులు, అవి కుట్టాలి. ఇక ఆయన పని ఆయన ఆయన వృత్తి చేస్తూనే ఉండు చేస్తుండు. కానీ గురువు గారిని మరవలేదు ఆయన. నేను గుట్ట చీపురు కట్టుకొని గురుదేవా అని అంటే చూడు, ఆయన ఆ పని చేసుకుంటా గురువు నామస్మరణ చేస్తున్నాడు. వచ్చిర్రు ఇక ఐదు మంది బ్రాహ్మణులు వచ్చి బోర్ల పడ్డారు.
నిన్నేదో అనుకున్నావు నాయన, మా తప్పు క్షమించు గురుదేవ. దున్నా ఇద్దే గారు కాశీల గంగాదేవి బంగారి కంకణం పంపిందయ్యా నీకు అని ఇచ్చాడు. ఇస్తే సరే సరేనయ్యా ఇక్కడ అని అన్నాడు. ఇక జరసేపు ఆగరదే జర ఇది కొడుతున్నా, మళ్ళీ ఆ చెప్పు కొంచెం ముఖార ఉంగరం పెట్టినాక తీసుకుంటున్నాడు. సరే నాయన అది పట్టుకొని నిలబడి ఆయన ఆ పని చేసిన దాకా నిలబడ్డారు. అట్లా ఒక రాజు దగ్గర బంటులు లేక నిలబడ్డారు, మంత్రులు లేక నిలబడ్డాక సరే నాయన ఇలా చూద్దాం ఇలా కథ ఎట్లుందా అని, వీళ్ళకి ఇంకా పోయిందా కులము కులం అని వీళ్ళు పీడిస్తురు, ఇంకా వీళ్ళకు ఉందా అదే గర్వం అని కులమదం అని అనుకొని ఇంకా జర్షేపు ఆగురంటే నిలబడ్డారు. ఇట్లా పట్టుకొని నిలబడ్డారు ఆయన మీద. నిలబడ్డాక సరే మంచిది అయిపోయిందా మరి దర్శనం మంచిగా అయిందా అయ్యగారులు అని అడిగితే మంచిగా అయింది నాయన, కాశీల గంగాదేవి దర్శనం ఇచ్చిందయ్యా నువ్వు తోలు ముక్క ఇచ్చినందుకు. ఇంత ఎన్నడూ ఎరగము నాయన దున్నాయిద్దేయ, మేము నిన్ను పుట్టి బుద్ధి ఎరిగి నుంచి మేము ఏనాడు ఇన్ని దేవస్థానాలకు పోయినాం, అన్ని తిరుపతి శ్రీరంగం మానంది ఓనంది అన్నీ పోయినాం, కానీ మాకు దర్శనం కాలేదే. నీ నీ యొక్క తోలు ముక్క నువ్వు ఇచ్చినందుకు కాశీల గంగా దర్శనం ఇచ్చి బంగారు కంకణాలు మోర్చిపోయి పడ్డామయ్యా మేము. పడితే ఆ గంగా హల కొడితే అప్పుడు లేచినాం మేము. లేస్తే గంగాదేవి కంకణం ఇచ్చింది పట్టు నాయన అని ఇచ్చింది. ఇస్తే ఇక తోలు అది ఉంటుంది కదా మన ఇంత నీళ్ళు పెట్టుకొని ఉన్నది అందులో ఒక తొట్ల తోలు నానబెడతాడు కదా, ఇక అందులో అది తీసుకొని అండ్లేసిండు.
నానబెడతారు.
అది ఈయనలో చేయి చాపింది ఆ గంగాదేవి ఈ తొట్టిలా. కాశీల గంగా ఇస్తే పంపిస్తే ఈయన తోలు నానబెట్టే తొట్టిలో ఇచ్చింది గంగాదేవి దర్శనం ఈయనకు. తేనాయన నా వస్తువు నాకు దేగారు అని ఇస్తే అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయి దున్నాయి దేగారి శాఖను నమ్ముకురు నాయన వాళ్ళు బ్రాహ్మణులు. అప్పుడు గర్వం కుల మతం అనేది వంగిపోయింది. అలా కులం ఎక్కడిది నాయన, ఎవరి కులం? కులము కులం అని కుమ్ములాట ఎందుకు మనకు? ఎవరిదా కులము? కులం అనేవాడు మనిషిగాడు, వింత పశువు. కులం ఎక్కడిది నాయన? కులం లేదు. కులం ఉందని అనుకోకూడదు ఎప్పటికీ. ఎవరిదయ్యా కులము? ఆ కులం వ్యాసుడు కులం అన్న అడిగిండా? ఎవరికి పుట్టిండు ఆయన? వీళ్ళకి తెలుసా? మరి ఈయన వశిష్ఠుడు, వశిష్ఠుండి ఎచ్చట జలగి జన్మించను అన్నారు. వశిష్ఠుంది ఏ కులము? ఎవరమ్మాయిని చేసుకుండు? ఆ తల్లిని ఏ ప్రతి ఒక్క వివాహము ఏ కులమని కాకుండా ఎవరు వివాహం చేసుకున్నా కానీ ఆమెను దర్శనం చేసుకోవాలి. ఎవరామె? అరుంధతి. మరి ఆమె మాతంగ కన్య. ఆమె ఈయన వైష్ణవుడు వశిష్ఠుడు, మరి ఆమె మాదిగా ఆమె. మరి ఆమెని దర్ ఈయన ఈయన ఆమెని వివాహం చేసుకొని ప్రతి దంపతులు ఆమెను దర్శనం చేసుకో.
మరి ఎంత గొప్పది అయినా వశిష్ఠుడు ఎంత గొప్పవాడు. ఈ ముండ ఇప్పుడు ఉన్న వాళ్లకు ఈ సమాజానికి కులము ఎందుకు పట్టింది? ఈ యొక్క పెద్ద శాదిష్టం అంటే శాదిష్ట పెద్ద రోగం, కులం అనే రోగం పెద్దది, మామూలు రోగం కాదు అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ రోగం విడిచిపెడితే అందరు సమానమే నాయన. ఇది కులం అయితే లేదు, మానవ మానవ కులము, అందులో స్త్రీ పురుష కులం, స్త్రీ పురుషుడు. ఇంకా కులం అనేది ఉందంటే మాత్రం నాకు ఆ కులం గురించి కూడా ఇంకా పెద్దగా నాకు నచ్చదు. ఎవరి కులము ఎవరి కథ. అయ్యగారు అడగవుతా నమస్తామంటే నేను నమస్తే పెడతాను, నేను నమస్తే అంట, నేను నేను ముందు నమస్తాను. ఎందుకంట నేను ఏం పాపం చేసినా వాళ్ళకి నమస్తే పెడతాను, నా గురువుకు పెడతా. నా గురువు నమస్కారం పెడితే, నా గురువుకు దాసోహం చేస్తే నేను ధన్యురాలనైతా, నేను ఒక ధన్య జీవిని అయితా. అన్ని జీవులలో నేను ఒక జీవి. పిప్లీకాది మొదలుకొని బ్రహ్మ పర్యంతం వరకు కులం ఎక్కడిది నాయన? కులం ఉందనేవాడు చాలా
అది కాదమ్మా, బ్రాహ్మణ తత్వానికి వ్యతిరేకమా బ్రాహ్మణులకు వ్యతిరేకమా నువ్వు?
బ్రాహ్మణ తత్వానికే వ్యతిరేకం. వేదం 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 పాడు కానీ ఏడ పాడైంది వేదం? ఆ వేదం చెప్తే వాళ్ళు బతుకుతారని చెప్తారు కాదనైనా. ఆ వేదం చెప్పకపోతే వాళ్ళకి బతుకు లేదు, వాళ్ళ జీవితం జీవనాధారం లేదు. కాబట్టి ఆ జీవనాధారం చేసుకుంటున్నామని ఒప్పుకోవాలి వాళ్ళు. కానీ మేము వైష్ణవులు, మేము బ్రాహ్మణ్స్, మేము కోమట్లం అనేది మాత్రం గర్వం. ఆ గర్వం అనసాలంటే ఇంతమంది బీసీలు ఎక్కడ పోవాలి?
అంటే కంచయ్య లాంటి వాళ్ళని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందంటావమ్మా? ఆ, ఉమ్, ఉమ్,
ఉంది ఉంది నాయన. కంచాయిలేయ గొప్పవాడు. నాకు కామెంట్ కూడా పెట్టిండు, నారాయణమ్మ నువ్వు కరెక్ట్ అని పెట్టిండు, నారాయణమ్మ ఈ సమాజానికి నువ్వు అవసరం అని పెట్టిండు.
ఉమ్,
నా మనవాడు చెప్పిండు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది నాయన.
ఉమ్,
కంచ ఐలయ్య లాంటి వాడు కూడా.
ఉమ్,
మరి వద్దిపర్తి పద్మాకర్ రావు గారు బొట్టు తీయని చిన్నప్పటి నుంచి వేదాలు చదువుతున్నా, ఏ వేదంలో లేదమ్మా బొట్టు తీయమని చెప్పి చెప్పి బొట్టు తీయమని లేదు కానీ నువ్వు కరెక్ట్ అని పెట్టిండట.
ఉమ్, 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 ఉమ్,
నా పిల్లలు ఊరికే చదువు అవి చూస్తారు, కామెంట్లు చూస్తారు అన్నిట్లల్లా ఏమొచ్చింది, మా అమ్మమ్మకి ఏం పెట్టిరు, మా అమ్మకి ఏం పెట్టిరు అని చూస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూసి ఇట్లా పెట్టిండు అమ్మ అంటే సంతోషం బిడ్డ, ధన్యవాదాలు అందరికీ అని చెప్పు అంతే.
అయితే రాబోయే తరాలకి ఇప్పుడు ఈ బుద్ధిజం ఒకటి, ఆ తర్వాత నువ్వు చెప్పిన ఏ- ఈదయ్యనమ్మా దున్న ఇద్దయ్య, ఈ తత్వాన్ని, వేమన తత్వాన్ని ఇట్లా బోధించుకుంటూ పోతే కొంత మార్పు జరుగుతుంది అంటావమ్మా?
దు దున్నా ఇద్దేయ జరుగుతుంది నాయన, జరగాలి, ప్రయత్నం చేయాలి.
ఆ,
ప్రయత్నం పురుష లక్షణం.
ఉమ్,
ప్రయత్నం చేయకుంటే ఏది కాదు.
ఉమ్,
అందరు మీ తక్కువ కులాలను తొక్కుతా తొక్కుతారు, వాళ్ళని బతకకుండా చేస్తారు, వాళ్ళకి అసలు ఉంచనే ఉంచరు, నామరూపాలే ఉంచరు.
ఉమ్, ఉమ్,
కానీ అండాండములు సున్న, పిండాండములు సున్న, బ్రహ్మాండములు సున్న, బ్రహ్మ సున్న, బ్రహ్మ కూడా సున్న అంటుండు వేమన యోగి.
ఆ.
అండాండములు సున్న, పిండాండములు సున్న, బ్రహ్మాండము సున్న, బ్రహ్మ సున్న, సున్న తెలిసిన వాడు సుజ్ఞాన యోగయ్య విశ్వదాభిరామ వినరవేమ. అసలు సున్నా తెలిసిన వాడు సుజ్ఞాన యోగి.
అంటే బ్రహ్మ కూడా లేడురా నీకు ఇది తెలుసుకుంటే జ్ఞానమే అయ్యావు.
సున్నా అంటుండు కదా, సున్నా అంటే ఏం లేదన్నట్టు, ఇక్కడ ఏం లేదు, ఇక గుండు సున్నా మార్కులు వచ్చినాయి రా, నీకు మార్కులు లేవు, నీ చదువు చదువు కాదని చెప్తున్నాడు.
ఆ, ఉమ్, ఉమ్. <laughs>
అయ్యా అది నాయన.
కానీ ఒకటమ్మా, ఉద్యోగం పురుష లక్షణం అన్నావు కానీ నారాయణమ్మ ఇప్పుడేం తక్కువ కాదు కదా పురుషుడి కంటే.
పురుష లక్షణం, పురుషుడు స్త్రీ అని ఏం లేదు నాయన.
అదేదో అదేదే ఏదో మాట అట్లా వచ్చిందని అన్నావు కానీ వాళ్ళకంటే పురుషుల కంటే ఎక్కువ బోధ జరుగుతుందమ్మా నీతోని.
అంతే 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 నాయన.
సరే, ఏది ఏమైనా ఉమ్,
ఇంకోటి ఏం చెప్పిండు? కుక్కను తిన్నవాడు గురులింగ జంగము, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞానయ్యా విశ్వదాభిరామ వినరవేమ.
ఉమ్,
కుక్క గుణం ఉంది వానికి, చిన్న రజోగుణం.
ఉమ్,
పంది గుణం ఉంది వానికి, దాని చిన్న తమో గుణం.
ఉమ్, ఉమ్,
ఇవి తినాలి ముందు, ఈ గుణాలు తినాలి.
ఉమ్,
ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞానయ్యా, ఏనుగులాంటి సంపద ఉందని తనంతా మనవాళ్ళే అని అన్నటువంటి వాడి సత్వగుణ సంపన్నుడు.
ఉమ్,
అందుకు ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞాన యోగయ్యా విశ్వదాభిరామ వినరవేమ. ఈ కుక్క, ఈ పంది, ఈ రజోగుణం, ఈ తమో గుణాన్ని తింటే కుక్కను తిన్నవాడు గురులింగ జంగం. వాని గురులింగ ఆడు లింగం కట్టుకుంటాడు, నేనేం తిన్నా, ఎవరిని ముట్టుకోను, ఎవరిని ఇది చేయనని. కుక్కను తిన్నవాడు గురులింగ, పందిని తిన్నవాడు పరయో పరమయోగి, కుక్కను తిన్నవాడు గురులింగ జంగం, ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞాన యోగయ్య. అంటే ఈ కుక్కని ఈ పందిని అనే ఈ రెండు గుణాలు తింటే మూడో సత్వగుణం ఏనుగు, దాన్ని ఎవరేం చేయలేరు, మొయ్యలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా ఆ గుణం చాలా గొప్పది. వేమన పద్యాలు చాలా బాగున్నాయి నాయన, చాలా చక్కని.
అవునమ్మా. ఉమ్. అయితే ఇంకొకటమ్మా, దీంట్లో ఈ ఆవుది కూడా ఏమన్నా పంచాయతీ, ఇది కూడా సామాజికంగా ఏంటమ్మా ఆవు పంచాయతీ ఏంటి? ఆవును కాపాడండి అని కొంతమంది అంటారు, ఆవును తినొచ్చు అని కొంతమంది అంటారు. దీంట్లో కూడా ధర్మశాస్త్రం ప్రకారం ఆవు గురించి ఏంటమ్మా, ఆవు ఒక రాజకీయం అవుతుంది ఏంటి ఇప్పుడు ప్రపంచంలో?
వాళ్ళకి తెలియదు నాయన, అదొక జంతువు అని తెలియదు, వాళ్ళకి తెలియదు.
ఉమ్. అదేంటమ్మా జంతువు అని తెలవపోవటం ఏంటి?
జంతువే అది, మరి జంతువు అది ఎద్దు నాయన, పాలు ఇస్తూ తాగుతున్నాం, మరి పాలు ఎందుకు విండాలి దాన్ని, ఎందుకు దాన్ని నాగాలు కట్టాలి?
వాళ్ళు తెలవపోవటం ఏంటి? ఉమ్.
అది సురా ముప్పై మూడు కోట్ల దేవతలు దాంట్లో ఉన్నారు కాబట్టి నువ్వు దేవుడు యొక్క ఆవు అందున అంత కామధేను అందున ఉందా అంటున్నావు, నీ అందున లేదా?
ఆ.
ముందు నీ అందున ఉన్న సురా ముప్పై మూడు కోట్లు, మరి నువ్వు ఎదటోని ఎందుకు నిందిస్తున్నావు? వాడు తక్కువ కులం వాడు ఎట్లా అవుతాడు?
ఉమ్.
నీ లోపల ఉన్నది, నీ లోపల సురా ముప్పై మూడు కోట్ల దేవతలు నీ లోపల ఉన్నారు.
ఉమ్.
దాని లోపల బొమ్మలు గీసి చూపిస్తూనే ఉన్నాయి కానీ ఎవడు ఆట ఏ దాంట్లో గీడ గీడుండు, గీడ గీడ విష్ణుమూర్తుండు, ఈడ లక్ష్మీదేవి ఉంది, ఈడ పరమేశ్వరుడు ఉండు, ఈడ బ్రహ్మదేవుడు ఉండు అంటేనే ఆడ చూస్తున్నావు.
ఆ.
కానీ నువ్వు దాని లోపల చూసి వచ్చి చూసినావా? నా లోపల నేను వచ్చి చూసిన,
ఆ.
నాలో ఉన్నది నాకు తెలుసు, నేను చెప్తా అయిన వాళ్ళకు, నీ నీ మనసుకు అతికేటట్టు చెప్తా. కానీ ఎద్దుని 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 తినొద్దు, కరెక్ట్ వాస్తవానికి అది పాలిస్తుంది, మనల్ని పోషిస్తుంది. దాని యొక్క ఎన్నో చేసుకొని దాంతో అన్నం తింటున్నాం, ఈ దేహాన్ని నిలుపుకుంటున్నాం, మన ప్రాణాన్ని కూడా నిలుపుకుంటున్నాం. కాబట్టి తినొద్దు. కానీ నువ్వు అదే దేవుడు అనడం అజ్ఞానం కాదు, అట్లా అనడం అది నీకు పనిచేసి పెడుతుంది, నువ్వు బతుకుతున్నావు. నేను ఆవే దేవుడు ఆవే అన్ని దేవుళ్ళు కావా మరి?
ఉమ్.
చెట్టు కూడా దేవుడే కదా, మరి ఎంతో నీడనిస్తుంది, ఎంతో కాదా?
ఉమ్. అంటే నువ్వు అనేది ఏంటంటే మిగతా జంతువులు కూడా దేవుడు కాదా? హ్మ్.
ఆ ఒక్కటే దేవుడా?
హ్మ్.
ఆ ఒక్కటే దేవుడైతే అన్నీ కూడా దేవుళ్ళు కావాలి.
హ్మ్.
పందిని చీచి అని అనుకుంటున్నావు, మరి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తలేదా?
అవును.
చీ అంటున్నావు ఎందుకు?
హ్మ్.
కుక్కని మల్లన్న దేవుడు అంటు, నిజంగా మల్లన్న దేవుడా?
హ్మ్.
పంది అయ్యిండా వరాహ అవతారం ఎత్తి చూసిండా? బొమ్మనే చూపిస్తే చూసినోడే.
హ్మ్.
అస్సలు స్వరూపం ఎక్కడ చూసిండు నాయన?
కాదమ్మా, నువ్వు తీవ్రమైన దాడి చేస్తున్నావు నువ్వు.
అవును నాయన చూసిండా. ఈడు వరాహ అవతారం ఎత్తి పీతికోట నిర్మించుకొని అందులో ఉండి పంది రూపం ఎత్తి నేను చూస్తుండా? వరాహ అవతారం నీ తల్లి గర్భంలోకి వెళ్ళి వచ్చినందుకే నీవే వరాహ అవతారం.
ఆ!
నీ తల్లి జన్మాన్ని ఇచ్చేటప్పుడు నీవేరా వరాహ అవతారం నాయన. మానవునికి చెప్తున్నా నాయన, వరాహ అవతారం నీవే, మత్స్య అవతారం నీవే. శుక్ల శోణితాలు నీ తల్లి గర్భంలోకి వెళ్ళి వెళ్ళిపోయినప్పుడు, పోయిన నిలిచినప్పుడు నీవు మత్స్య అవతారం.
హ్మ్.
దేశావతారాలు అక్కడ ఎవరు లేడు. ఇక్కడ కూర్మ అవతారం అని అది దాన్ని చూపించుడు, దీన్ని చూపించుడు, వామనుడు నువ్వే వామనుడు, దశావతారుడవు నువ్వే, దశరథుడవు నీవే. నీవైనప్పుడు ఇంకా వేరే ఎత్తుకను అంత జ్ఞానం నాయన. ఇది జ్ఞానం కాదు. నీ దేశ అవతారాలు నీవే ఎత్తుతున్నావు, నీవే దేవుడవు, నీవే నారాయణుడవు. నరాలు ఉన్నాయి కాబట్టి నీవు నారాయణుడు. సగం నరముర్గ రూపాన్నవు, నీకు ఇక్కడ నరాలున్నాయి, ఇక్కడ ముర్గం ఉన్నది. నీవు కావా? నీ తల్లి గర్భం చీల్చుకొని వచ్చినప్పుడు నువ్వు కావా ముర్గానివి? నారాయణ నారాయణ అని మంత్రసాని అంటుంది అక్కడ, నువ్వు నారాయణుడు కాదా?
హ్మ్.
ఏనాయనా నీవేనాయనా నిజమైన దేవుని చెప్తున్నాడు.
హ్మ్.
నీవే బ్రహ్మ జీవ నిజముగా, నీవే బ్రహ్మవై వేరే బ్రహ్మను ఎత్తుకుతున్నావు ఎందుకు అయ్యా?
హ్మ్.
నువ్వు ఎత్తుకొద్దు కదా, నీవే బ్రహ్మ తెలుసుకో గురువు ద్వారా.
హ్మ్.
నీకు తెలియకపోతే తెలుసుకో. కానీ ఇక్కడ ఒకటి అయింది కాంది కాంది అయింది అనకు. జగత్తంతా ఆ బ్రహ్మస్వరూపమే, నీవు అండ్ల బ్రహ్మస్వరూపమే. అందరినీ నిన్ను భావించినట్టు అందరిని భావించు, అన్నిట్లను భావించు, అన్నిట్లను ప్రేమించు. నీ దేహం మీద అంత ప్రేమ ఎందుకు? ఇతరుల మీద లేకపోవడం ఎందుకు? నీ కులం అంటే అంత గొప్ప ఎందుకు? ఇంకా కులాలంటే లే గొప్పతనం ఎందుకు చూపియవు? అంత చూపిస్తేనే సమానుడు.
అదే దీంట్లో ఒకటి ఉందమ్మా, సర్వే జనా సుఖినో భవంతు అనేదేమో నోటి మాట కోసం, కానీ సర్వే జన చేసే చేతలు ఇవి సరిగా లేవు అని.
సుఖినో భవంతు. శేషశేతలు మరి చెప్పేటివి సారంగా నీతులు
హ్మ్. అంటే ప్రజలు గుర్తించే రోజులు వస్తాయంటావు నారాయణమ్మ?
రావాలి నాయన, రావాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఆయన కామెంట్ పెట్టిన, అమ్మా నువ్వు ఒక పది పది యొక్క యుగాలకు అవసరం అమ్మా నువ్వు అని పెట్టిండు ఒక ఆయన కామెంట్.
అన్నారా?
కామెంట్లలో ఉన్నది
నేను ఈ కామెంట్తో ఏకీభవిస్తున్నానమ్మా, అవసరం, పది యుగాలకు అవసరం అన్నది వాస్తవం.
అది. చెప్పిండ్రు వాళ్ళు అట్లా. కానీ ఇక మనకేమో ఏంది నాయన, ఏం చేస్తావు, యుగాలకు అవసరం అంటే నేర్చు.
హ్మ్. హ్మ్.
అక్కడ అయోధ్యలో అమ్మా నువ్వు ఉండాలి ఇక్కడ అంటారు వాళ్ళు.
హ్మ్.
ఏందయ్యా నేను ఇప్పుడే రాముని తిడితే రాముడు దేవుడు కాడంటే మరి నన్ను ఉండమంటారు అయ్యగారు, నేను నారాయణ అన్నా.
అట్లనే. ఉమ్, ఉమ్, ఉమ్,
అయ్యో నిజం నాయన, నాకు వీడియో ఉంది చూడు అంటే, రాముడు దేవుడు కాడనంటే మరి నన్ను ఇక్కడ వెలేయరంటే అది నిజం కాదమ్మ, మరి నిజం కాబట్టి అన్నావు నువ్వు, నిజం కాకపోతే అంటావా?
ఉమ్,
కానీ రాముడు నడియాడిండు, తల్లిదండ్రికి ఆదర్శుడు, అన్నదమ్ములకు ఆదర్శుడు, ఒక భార్య అనేదాన్ని ఎట్లా చూసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఆ యొక్క శూర్పణఖ వచ్చి నేను నేను ఎంత అబ్బబ్బ నగు ముఖము జిగు జిగిల్లు ఒగలుగల సుగంధి అని నా నామము నీనికి లంకా రాజ్యం పట్టాభిషేకం కడతానని చేసుకుంటే అన్నది.
ఉమ్.
ఆయన ఏమన్నా కావాలన్నాడా? కొంచెం ఇంతన్నా క్షీణించింది ఆయన మనసు, ఆయన మనసు చెల్లించదు. ఆయన ఉత్తముడు కాబట్టి, ఉత్తమోత్తముడు. అందుకు ఉప్పు కప్పు రంబునొక్క పోలిక నుండు చూడ చూడ రుసుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినరవేమ అన్నాడు. మరి కాదా? ఉప్పు కపూరం ఒక పురుషులంతా ఒక తినుగు ఎవని మనసు అని స్నేహం చేస్తే తెలుసు.
అవునమ్మా, కరెక్ట్ అమ్మా, కరెక్ట్ అమ్మా. ఈరోజు <clears throat> ముఖ్యంగా నారాయణమ్మకు, మా గురువు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంకొక మాట కూడా నేను చెప్పాలి. ఏంటంటే, ఆధునిక ఆధ్యాత్మిక విప్లవకారులు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చాలామందిలో నారాయణమ్మ కూడా ఒకటి. ఆ చాలామందిలో నారాయణమ్మ కూడా ఒకటి. ఇలాంటి వారు ఎక్కడున్నా సరే ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఈ సమాజాన్ని కొంతమేరకైనా, సమాజం ఎంతో గాయపడుంది, ముఖ్యంగా కులాల పేరుతో మతాల పేరుతో సమాజం ఎంతో గాయపడుంది. ఈ గాయానికి ఒక మందు, ఈ గాయం అనటానికి ఒక మంచి మాట చెప్పే విధంగా ఈ ఆధునిక ఆధ్యాత్మిక విప్లవకారులందరినీ ఒక దగ్గరికి చేర్చి ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని, భవిష్యత్తులో కూడా నారాయణమ్మ లాంటి గురువుల్ని నేను తీసుకొచ్చి ఆ వేదిక మీద మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఆదరిస్తారని, ఆలోచిస్తారని, ఈ కుల వ్యవస్థ, ఈ మతాలు ఇవన్నీ పోయి ప్రజలందరూ కూడా ఒకే రకంగా కలిసిమెలిసి బతకాలని, సమాజంలో ఎటువంటి అవకతవకలు అసమానతలు లేకుండా జీవించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు అయ్యా.
సెలవు అమ్మా.
ఒక మంగళారతి, ఒక మంగళారతి చిన్నది ఇంతసేపు చేసినాం కదా.
చెప్పమ్మా, చేయ చేయమ్మా, చేయ.
మంగళము శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. సర్వే జనా సుఖినో భవంతు. చాలా కష్టపడవు నాయన నా కోసం నువ్వు.